హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, మనకి కొత్త పంట అండి, చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇది చెట్టు చిక్కుడు, చెట్టు చిక్కుడు కాదండి, పందిరి చిక్కుడు. ఇది కనుపు చిక్కుడు అన్నమాట. ఇప్పుడే కాసింది, ఫస్ట్ పువ్వు ఉంది, ఇంకా కొన్ని కాయలు ఉన్నాయండి. ఇది కోసాక చెట్టు చిక్కుడు కాయలు కోస్తానండి. మనకి బాగా కాసింది చెట్టు చిక్కుడు. రండి వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇదిగోండి కనుపు చిక్కుడు అండి. ఈ విత్తనం ఎప్పటి నుండో దాస్తున్నానండి, నాలుగు సంవత్సరాల నుండి. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ కాయలు. ఫస్ట్ క్రాప్ కదండి, పువ్వు ఉంది, ఇదే ఫస్ట్, కొన్ని వచ్చినాయి. ఇప్పుడు చెట్టు చిక్కుడు కోస్తానండి.